హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చూసారు కదా, చామంతులు భలే ఉన్నాయి కదా, చాలా బాగా వచ్చాయి. ఇది చామంతుల సీజన్ కాబట్టి చామంతులు వచ్చాయి. వేటి సీజన్లో వస్తాయి కదా, కామన్ అది. చాలా బాగున్నాయి కదా. ఇకపోతే ఈరోజు నా వీడియో వచ్చేసి ఇది సండే వ్లాగ్ అండి. అంటే కుకింగ్ మాత్రమే ఇంక్లూడ్ చేశాను అనమాట. సండే అనేది అస్సలు రెస్ట్ లేకుండా గడిచిపోయిందండి. అదే విషయం మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే నేను రికార్డ్ చేశాను. నేను ఇక సండే అయితే టిఫిన్ వేసుకుంటున్నాను. అంటే మా వాడికి మినపట్లో హనీ వేసుకొని తినడం ఇష్టం అనమాట. ఇక వాడి ఇంట్లో ఉన్న ప్రతిసారి ఈ అట్లయితే నేను కంపల్సరీ వేస్తాను. చాలా అంటే చాలా ఇష్టంగా తింటాడు. ఇక టిఫిన్లో ఇష్టంగా తినే టిఫిన్ ఏంటి అంటే ఇదే. ఇక ఆ తర్వాత ఇక పక్కన పొయ్యి మీద పాలైతే పెట్టేశాను. అవి అవి కూడా టిఫిన్ అవ్వగానే ఇచ్చేస్తాను అనమాట మా బాబుకి. కానీ మా హస్బెండ్కి సండే కూడా సెలవు ఉండదు. మార్నింగ్ అంతా అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇక ఆఫ్టర్నూన్ అయితే ఇక ఒక్క పూట మాత్రం సెలవిస్తారు. ఇక నేనైతే పాలైతే కాచేస్తాను, పక్కన పెట్టేశాను. నా కోసం అని చెప్పేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. మా హస్బెండ్కి టీ తాగే అలవాటు కూడా ఉండదన్నమాట. అందుకని చెప్పి నాకు ఒక్కదానికోసమే కేవలం రెండంటే రెండు కప్పులు వచ్చేంత టీ మాత్రమే పెట్టుకుంటాను. మార్నింగ్ ఒక కప్పు, ఈవినింగ్ ఒక కప్పు చొప్పున తాగుతూ ఉంటాను. చెప్పాను కదా సండే అసలు ఖాళీ లేకుండా గడిచింది కదా అని. ఎందుకంటే సండే అయితే కరెంట్ లేదు, వాటర్ రాలేదు, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే ట్యా మేమైతే అనుకోలేదు. ఇక ట్యాంక్లో కూడా వాటర్ అయిపోయినాయి. వాటర్ అయిపోయినా సరే కొంచెం పంపుల్లో వాటిలో ఉన్నాయి మాత్రం ఒక సైడ్ బ్యాక్ సైడ్ ఉన్న పంపులో నుంచి అయితే వస్తాయి. అవి ఒక టూ బకెట్స్ వచ్చాయి. వాటిని అలాగే లోటాతో పట్టుకొని ఇక బకెట్ టూ బకెట్స్ అయితే నింపుకున్నాను అనమాట. అసలే వాటర్ లేవు. ఈ ఇబ్బందుల్లో ఇంకా ఫిష్ అయితే తీసుకొచ్చారు. ఇక ఆ వాటర్ పట్టాను కాబట్టి ఫిష్ కడుక్కోవడం కోసం అని చెప్పి ఆ వాటర్ అయితే సరిపోయింది. చూసారు కదా, ఫిష్ అయితే అసలు చాలా ఫ్రెష్గా ఉందండి. ముక్క చూసారు కదా, గులాబీ కలర్లో చాలా బాగుంది అసలు టేస్ట్ కూడా. దగ్గర దగ్గర అది టూ కేజెస్ ఉంది అనమాట ఫిష్. దానికోసం అని చెప్పి చింతపండు శుభ్రంగా కడుక్కొని అయితే నానబెట్టుకుంటున్నాను. తర్వాత రైస్ కడుక్కుందాము, పొయ్యి మీద పెట్టుకుందాము అని చెప్పేసి రైస్ వేసానండి. ఇక రైస్లో అయితే పురుగు వచ్చింది. అయితే నేను నా దగ్గర ఫైవ్ కేజెస్ డబ్బా మాత్రమే ఉంది. ఆ డబ్బాలో ఫైవ్ కేజెస్ పట్టింది. ఇంకా ఫైవ్ కేజెస్ అంటే ప్యాకెట్లోనే ఉంచేసాను. ప్యాకెట్లో ఉంచడం వల్లనో ఏమో కానీ పురుగు అయితే వచ్చింది. ఆ పురుగు రాకుండా ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటి అని చెప్పి నేను ఇంకొక వీడియోలో కూడా చూపిస్తాను మీకు, తప్పకుండా చూసేయండి. ఏం లేదు, మనం ఎటువంటి కెమికల్స్ వేయనవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే అవి పురుగు పట్టకుండా ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి అయితే మొత్తం చూపిస్తాను. నేనైతే ఇక్కడ ఫిష్ అయితే నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఇక గ్రేడ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే కర్రీకి కొంచెం మందంగా ఉన్న ముక్కలు, ఫ్రైకి ఏమో పలుచగా ఉన్న ముక్కలు అని చెప్పి పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు చేసినా fish curry కంపల్సరీ ఫ్రై అయితే చేసుకుంటాను. ఫ్రై అయితే ఎక్కువ కొంచెం స్టోర్ ఉంటుందని చెప్పేసి చేసుకుంటాను అనమాట. ఎందుకంటే చేపల కూర అంతా ఒకే రోజు తినేయలేం కదా, అందుకని చెప్పి ఫ్రై చేసుకుంటే తినొచ్చు అన్న విధంగా చేసుకుంటాను. చెప్పాను కదా కరెంట్ లేదు, అందుకని చెప్పి ఆనియన్స్ అయితే కొంచెం కచ్చా పచ్చాగా నలుపుకున్నాను అనమాట. అవి ఏంటో చాలా పొగరొచ్చేసాయి, కళ్ళు అయితే బాగా నీరు కారిపోతుందని చెప్పేసి ఇక నూరుకున్నాను. కళ్ళు మూసుకొని దంపేశాను అనమాట. ఇక అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మెంతాకు వేసాను. ఎందుకంటే నేను మెంతుల పొడి జీలకర్ర పొడి వేయలేదు, అందుకని మెంతాకు వేసాను. నా దగ్గర ఉంది మెంతాకు, నా దగ్గర ఫ్రిడ్జ్ లేదు, ఎందుకు పాడైపోతుందని చెప్పేసి వేసేసాను. టేస్ట్ అయితే డిఫరెంట్ టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మెంతాకు ఏం లేదు, మెంత మెంతుల ప్లేస్లో మెంతాకు వేసుకుంటాము అంతే, ఆ చేదు కోసం అని చెప్పేసి. మెంతాకు వేస్తే మాత్రం కంపల్సరీ ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అవ్వకుంటే మళ్ళీ చేదుగా అనిపిస్తుంది, టేస్ట్ అస్సలు బాగోదు. జాగ్రత్తగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటేనే మెంతాకు వేసుకోండి. కలిపెట్టే కూరలు ఉంటాయి కదా కొన్ని, అలాంటి కూరల్లో మాత్రం వేయొద్దు, ఎందుకంటే అది ఫ్రై అవ్వాల్సిందే మెంతాకు వేస్తే. ఇక చూసారు కదా, ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. వన్ బై వన్ ఇక ఫ్రై చేసేసుకొని చింతపండు పులుసు కూడా కొంచెం మరిగిన తర్వాత చేపలు కూడా పెట్టేసుకున్నాను. ఇక అదొక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికించుకున్నాను. అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో లో ఫ్లేమ్లో అయితే ఉడికించేసుకున్నాను. ఇక బాణీ అయితే షిఫ్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ముందే ఫ్రై కూడా కలిపి పెట్టేసాను కదా, అది మ్యారినేట్ అయిపోయింది. ఇంకా ఫ్రై కోసం అని చెప్పేసి బాండి కూడా పెట్టేసి ఫ్రై చేసుకుందామని బాండి అయితే షిఫ్ట్ చేసేసాను. ఈసారి ఎక్కువ ఇదివరకు ఎక్కువ నూనె వేసి ఫ్రై చేసేదాన్ని, ఈసారి మాత్రం ఇలా ట్రై చేద్దామని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసి చేస్తున్నాను. నేను చేసిన తప్పల్లా ఏంటంటే అట్ల పెనం పెట్టాల్సింది, అట్ల పెనం పెడితే బాగుండేది అనమాట, వాటికి ఫ్రీగా ఉండేది. అదైనా పర్లేదు, ఫ్రై ఫ్రై అయింది, కాకపోతే ఫ్రీగా లేదని చెప్పేసి నాకు అనిపించింది. టేస్ట్ అయితే యాస్టీజ్ అదే ఉంది, చాలా బాగుంది.
ఒక పక్కన కర్రీ అయితే కుక్ అయిపోయింది, కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇంకా దీనిలో నేను మసాలా పొడి కూడా వేసాను, నేను మీకు అది చూపించలేదు. నేను ఇన్స్టెంట్గా ఇంట్లోనే చేసుకుంటాను దాన్ని. ఇప్పుడు ఎక్కువ స్టోర్ చేసుకుని కొద్దిగా అంటే కొద్దిగా స్టోర్ చేసుకుంటాను. ఇక అది కూడా వేసేసి కొంతసేపు మరిగిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఒక ఫిష్ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకొక విషయం, నేనైతే ఓవెన్లో కూడా పెట్టాను ఫిష్. అది ఓవెన్లో పెట్టాను కానీ టేస్ట్ అంతగా బాగాలేదు, అందుకనే నేను మీకు చూపించలేదు. మళ్ళీ ఏం చేశాను, ఆ ఓవెన్లో పెట్టిన దాన్ని కూడా తీసి ఆయిల్లో మళ్ళీ ఫ్రై చేశాను. ఆ తర్వాత టేస్ట్ బాగుంది. అంటే ఓవెన్లో పెట్టింది బాగానే ఉంది కానీ కానీ ఆ టేస్ట్ మనం తినలేము, అసలు మన వల్ల కాదు కూడా. బాగా జ్యూసీగా ఉంది ఫిష్, అస్సలు అవ్వలేదు. అందుకే మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసి తిన్నాము. ఇక దీన్ని వాటర్ రాలేదని చెప్పాను కదా, ఇక ఫోర్కో ఏమో వచ్చింది వాటరు. ఇక అంట్లు బట్టలు అన్నీ చేసుకున్న తర్వాత దగ్గర దగ్గర ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుందనమాట. ఇడ్లీ కోసం అని చెప్పి పిండి రుబ్బుకుంటున్నాను. నేను ఎప్పుడు ఇడ్లీ పిండి చేసినా ఇలాగే చేసుకుంటాను. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. చలికాలం త్రీకి అలా చేసుకుంటేనే ఇడ్లీ పిండి అనేది నానుతుందనమాట. అందుకని నేను ఏం చేశాను, లేట్ అయిందని పక్కన వేడి నీళ్ళు కాచుకొని పిండి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసాను అనమాట. వేడి నీళ్ళు వేస్తే ఫర్మెంటేషన్ తొందరగా జరుగుతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇడ్లీ అంటే బాగా ప్లఫీగా వస్తుంది అనమాట. ఇలా లూజ్గా కలుపుకోండి, ఎందుకంటే మిక్సీలో చేసిన పిండి పులవడానికి కొంచెం టైం పట్టేస్తుంది ఎక్కువ, అందుకని లూ ఇక ఈ పిండి పట్టడం అయిపోయింది. ఇక పై పై పనులు కూడా చేసేసుకున్నాను. మా వాడికి హోంవర్క్ చేయించేసాను. ఇక ఆఖరికి ఒక కప్పు టీ ఉంటే పెట్టుకొని తాగుతున్నానండి. ఇక ఇవి కూడా బాసనలు రుద్దేస్తాను. ఇక ఇంతేనండి నా సండే వ్లాగు. ఇక్కడితో అయితే నేను నా వీడియో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చిన్న కామెంట్ పెట్టండి. ఓకేనా? మరి ఉంటాను, బాయ్ బాయ్.